నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news of the day. O U పర్యటనకు సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యారు. గతంలో ఇచ్చిన హామీ ప్రకారం Telangana సీఎం రేవంత్ రెడ్డి బుధవారం ఉస్మానియా యూనివర్సిటీ విశ్వవిద్యాలయాన్ని సందర్శించారు. వర్సిటీలో సౌకర్యాలు, మౌలిక సదుపాయాల కల్పన కోసం ఇప్పటికే వెయ్యి కోట్ల రూపాయలు ప్రకటించిన నేపథ్యంలో బుధవారం ఆర్ట్ కాలేజ్ భవనం వద్ద ఉదయం పదకొండు గంటలకు సర్వసిద్ధం పేరుతో ఏర్పాటు చేసిన సభలో ఆయన పాల్గొన్నారు. బీఆర్ఎస్ పెద్దలకు వణుకు పుట్టిస్తున్న కల్వకుంట్ల కవిత. భారత్ రాష్ట్ర సమితి ఇప్పుడు కవితను చూసి వణికిపోతుంది. ఆమె రాజకీయాలను తట్టుకోలేక ఘాటు రాజకీయాలకు తెరలేపింది. కవిత కేసీఆర్ కుమార్తె అనే తెలుసు, అయినా ఆమెను మాధవరం కృష్ణారావు కుక్కతో పోల్చారు. ఇది చిన్న విషయం కాదు. అయినా అలా ఘాటుగా మాట్లాడే మనిషే కాదు, కానీ మాట్లాడించారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కృష్ణారావు కూడా అదే సామాజిక వర్గానికి చెందినవారే. ఎక్కడ తేడా లేకుండా ప్రణాళికబద్ధంగా దాడి చేయించారు. అందులోనే బీఆర్ఎస్ భయం ఏమిటో కూడా బయట పెట్టుకున్నారు. హరీష్ రావును బయటకు పంపడమే కవిత మొదటి లక్ష్యం. కవిత రాజకీయాల్లో భారత్ రాష్ట్ర సమితికి మొదటి ఛాలెంజ్ గా మారిన అంశం హరీష్ రావు. కవిత మొదటిగా హరీష్ రావును బయటకు పంపాలని ప్రణాళికలు వేస్తున్నారని బీఆర్ఎస్ నేతలు గట్టిగా నమ్ముతున్నారు. మాధవరం కృష్ణారావు కూడా అదే చెప్పారు. ఆమె ఇటీవల కాలంలో స్పెసిఫిక్ గా హరీష్ రావును టార్గెట్ చేస్తున్నారు. తీవ్రమైన ఆరోపణలతో విరుచుకుపడుతున్నారు. ఆమె మాటల్లో హరీష్ రావుపై కేసీఆర్ లో అపనమ్మకం పెంచడమేనన్న అభిప్రాయం బలంగా వినిపిస్తుంది. హరీష్ రావు వల్ల కేసీఆర్ కు ముప్పు ఉంటుందని ఆమె హెచ్చరిస్తున్నారు. కవిత తన దీర్ఘకాలిక రాజకీయ వ్యూహంలో భాగంగా ముందుగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కవితను బయటకు పంపాలని అనుకుంటున్నారని నిర్ణయానికి వచ్చారు. అందుకే హరీష్ రావును అందరూ ఏకపక్షంగా సమర్థించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కవిత ప్రయత్నాలు ఫలించి ఎక్కడైనా హరీష్ రావుపై అపనమ్మకం ఏర్పడినా, తనను అనుమానంగా చూస్తారని హరీష్ రావుకు అనిపించినా కవిత మొదటి అడుగులో సక్సెస్ అవుతుంది. టెక్ దిగ్గజాలతో నారా లోకేష్ భేటీ, మరిన్ని గుడ్ న్యూస్లు రానున్నాయా? అమెరికా పర్యటనలో ఉన్న IT శాఖ మంత్రి నారా లోకేష్ శాన్ ఫ్రాన్సిస్కోలో టెక్ దిగ్గజాలతో సమావేశమయ్యారు. గూగుల్, అడోబ్, ఎన్విడియా వంటి సంస్థలు ముఖ్యాలతో చర్చలు జరిపారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అవకాశాల గురించి వివరించారు. ఆంధ్రప్రదేశ్లో గూగుల్ అతిపెద్ద ఏఐ హబ్ను నిర్మిస్తుంది. ఈ క్రమంలో ఆయన గూగుల్ ప్రధాన కార్యాలయానికి వెళ్లారు. అక్కడ గూగుల్ సీఈఓ సుందర్ పిచ్చయ్యతో సమావేశమయ్యారు. ఏపీ అంశాలని సుందర్ పిచ్చయ్యకు వివరించారు నారా లోకేష్. వైసీపీ ఈవీఎంల బాధ, నవ్వుకున్న లోక్సభ. సార్, నేను మూడు సార్లు ఎంపీగా గెలిచాను. మా పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచింది. అన్నిసార్లు ఈవీఎంలతోనే గెలిచాము. అయినా ఈవీఎంలపై అనుమానాలున్నాయి అని సిరిపై చర్చలో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి చేసిన వ్యాఖ్యలతో పార్లమెంట్ సభ్యులంతా అయోమయంగా ఆయన వైపు చూశారు. చివరికి రాహుల్ గాంధీ కూడా ఏం మాట్లాడుతున్నావయ్యా, నరాలు కట్టయిపోయాయి అన్న ఎక్స్ప్రెషన్తో ఆయన వైపు చూశారు. వారి గెలుపుపై వారే అనుమానాలు వ్యక్తం చేస్తే ఎవరు మాత్రం చూడకుండా ఉంటారు? సిరి గురించి మాట్లాడమంటే అదేం వాదనలు బాసు అన్నట్లుగా చూశారు. వైసీపీ గందరగోళ రాజకీయాలు, అడ్డగోళ వాదనలతో పార్లమెంట్లో పరువు పోగొట్టుకుంది. ఓటర్ల జాబితా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పై చర్చ జరుగుతుంది. ఓటు చోరీ అని రాహుల్ గాంధీ ఆరోపిస్తున్నారు. ఆ అంశంపై వైసీపీ తరపున మాట్లాడేందుకు అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని మిథున్ రెడ్డి తీసుకున్నారు. ఆయనకు మించిన స్పీకర్ గెలిచిన నలుగురిలో లేరు. అవినాష్ రెడ్డికి అలాంటి వాటిపై అవగాహన ఉండదు. గురుమూర్తి, తనుజరాణి మాట్లాడతారో లేదో ఎప్పుడూ అవకాశం ఇవ్వలేదు. మిథున్ రెడ్డి మాత్రం తనదైన స్టైల్లో చెప్పాలనుకున్నది చెప్పారు. ఓట్ల చోరీ గురించి మాట్లాడమంటే పూర్తిగా ఈవీఎంలపై వెళ్ళిపోయారు. దీంతో అసెంబ్లీలో ఉన్నవారంతా నవ్వుకున్నారు. పాకిస్తాన్ ఎఫ్ సిక్స్టీన్ విమానాల ఆధునికీకరణకు అమెరికా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పాకిస్తాన్ వాయుసేనకు చెందిన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాల ఆధునికీకరణకు అమెరికా అంగీకారం తెలిపింది. ఇందుకు సంబంధించి ఆరు వందల ఎనభై ఆరు మిలియన్ డాలర్లు అంటే సుమారుగా ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు విలువైన ఒప్పందం ప్రతిస్పందనను ట్రంప్ ప్రభుత్వం అమెరికా కాంగ్రెస్ కు తెలియజేసింది. ఈ ప్యాకేజ్ పై కాంగ్రెస్ ముప్పై రోజులుగా తన నిర్ణయాన్ని వెల్లడించాల్సి ఉంటుంది. ఈ పరిణామంపై భారత్ నుంచి అభిప్రాయాలు రాకుండా అమెరికా ముందు జాగ్రత్తలు చర్యలు తీసుకుంది. అమెరికా రక్షణ భద్రత సహకార సంస్థ ఈ మేరకు కాంగ్రెస్లోని కీలక కమిటీకు లేఖలు పంపింది. ఈ ఒప్పందం కింద పాకిస్తాన్కు చెందిన bulk fifty two mid life upgrades F sixteen విమానాలను ఆధునికీకరించనున్నారు. ఇందులో భాగంగా ముప్పై ఏడు డాలర్ల విలువపై ప్రధాన రక్షణ పరికరాలు, ఆరు వందల నలభై తొమ్మిది మిలియన్ డాలర్ల విలువైన అదనపు హార్డ్వేర్, సాఫ్ట్వేర్, ఇతర సాంకేతిక సహకారం అందించనున్నారు.